Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ సీజన్లో కాలీఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయండి. అంటే నార్మల్గా కూడా వచ్చినప్పటికీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఈ సీజన్లో మనకి చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తాయి కదా. నేను ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నాను. అందులో హాఫ్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వాటర్ మరిగించుకుని ఆ వాటర్లో పసుపు ఉప్పు వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుని బాగా ఇలా కలుపుకుంటూ ములగనివ్వాలండి. వాటర్ చాలా వేడిగా ఉండటం వల్ల చేయి పెట్టలేకపోతున్నాను.
గరిటతో బాగా ముక్కలన్నీ ములిగేలా కలుపుకుని టూ మినిట్స్ అలా పక్కన పెట్టేయాలండి. ఇంకా వాటర్ చల్లారిన తర్వాత ఆ వాటర్లోంచి కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వేరొక గిన్నెలోకి తీసుకుని అందులో కొంచెం సాల్టు అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు సాల్ట్ ముక్కలకి ముందుగానే వాటర్లో వేసేసాం కాబట్టి చూసుకుని సాల్ట్ అన్నది వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు ఇంక వేయనవసరం లేదు, ఆల్రెడీ ముక్కల కలర్ కూడా చేంజ్ అయ్యి చూసారు కదా. ఇక్కడ నేను
ఇందులో టూ స్పూన్స్ నార్మల్ కార్న్ఫ్లవర్ అయితే వేసాను.
సో అలాగే ఈ కార్న్ఫ్లవర్ వచ్చేసి మనకి ఇవి పకోడీ వేసుకోవడానికి బయట అమ్ముతూ ఉంటారు కదా, మిక్స్డ్ కార్న్ఫ్లవర్ అనేసి, అదైతే వేస్తున్నాను. ఇంక ఇది వేయటం వల్ల ఇందులో మనం ఎటువంటి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయనవసరం లేదండి. దీంతో మనకి ఈ పకోడీ అన్నది మంచి టేస్ట్ వస్తుంది, మంచి గరం మసాలా ఫ్లేవర్ అయితే వస్తుందండి. సో ఇది లేకపోయినట్లయితే నార్మల్ కార్న్ఫ్లవర్ వేసుకుని మన ఇంట్లో ఉండే గరం మసాలా ఉంటుంది కదా, ఆ గరం మసాలా వేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో నా దగ్గర ఈ ఈ మసాలా ఉందండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, నేను ఆ మసాలా అయితే ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. అవి కూడా రెండు రకాల కార్న్ఫ్లవర్ మసాలాలు అయితే ఉంటాయండి. ఒకటి మనం చికెన్ పకోడీ, ఎగ్ పకోడీ ఇలాంటివి వేసుకోవడానికి
ఒక రకమైన కార్న్ఫ్లవర్ మసాలా ఇచ్చారు. అలాగే మనకి వెజిటేబుల్ వేసుకుంటాం కదా, ఇప్పుడు బెండకాయ ఫ్రై కానీ ఇలాగ కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాంటివి చేసుకోవడానికేమో ఈ మసాలా అయితే తీసుకున్నాను. ఎన్వి ఐటమ్కి ఆ కార్న్ఫ్లవర్లో మిక్స్ చేసిన మసాలా అయితే తీసుకున్నానండి. రెండు కూడా
ఒకేలా అనిపిస్తున్నాయి నాకైతే. కానీ వాళ్ళు ఏంటంటే రెండు కూడా కార్న్ఫ్లవర్లో మిక్స్ చేసిన మసాలాలు అయినప్పటికీ కూడా చికెన్ది వేరు కానీ అదే వెజ్ వేరు నాన్ వెజ్ వేరుగా అన్నట్టుగా వాళ్ళు సేల్స్ చేస్తున్నారు అనమాట. అక్కడ కాస్ట్ కూడా టెన్ టు ట్వంటీ రూపీస్ తేడా అంతేనండి రెండు వీటికి. రెండు కూడా తీసుకున్నాను నేను, ఎలా ఉంటాయో చూద్దామనేసి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకోవాలండి, అక్కడే మీకు చెప్తున్నాను నేను. సో చూసారు కదా, ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నారని చెప్పాను కదా, దానివల్లనే చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. సో ఇక్కడ పప్పు టమాటాకి టమోటా పప్పు ఉడికిపోయింది. అందులో కొంచెం చింతపండు వాటర్ అయితే వేసేసి ఇంకొకసారి ఉడికించుకుని తాలింపు అయితే వేయాలండి. అప్పుడు కొంచెం లూజ్గా ఉంటుంది కదా పప్పు, బాగా ఉడికించేసాను. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇందులో మనం కార్న్ఫ్లవర్ నార్మల్ది కూడా వేసానండి. అంటే ఇది మసాలా కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది.
వాళ్ళు ఇచ్చిన కార్న్ఫ్లవర్లో ఎక్కువ ఫుడ్ కలర్ ఉంది కదా, అంత ఫుడ్ కలర్ కూడా హెల్త్కి మంచిది కాదు అన్నట్టుగా నార్మల్ది కూడా వేసాను. టేస్ట్ అయితే మనం నార్మల్గా వేసుకునే పకోడీ కంటే కూడా ఆ వాళ్ళు ఇచ్చిన మసాలాతో వేస్తేనే బాగుంటుందండి. సో అందుకే అది ఒక
వన్ టీ స్పూన్ అలా వేస్తూ ఉంటున్నాను. సో ఇంక ఇప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. సో ఇది వచ్చేసి ఎన్వి ఐటమ్స్ ఉన్నప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, మసాలాలు అయితే తీసి ఉంచాను. అవే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే అన్ని ప్లేట్లోకి తీసుకోవటం, మళ్ళీ వేయటం అలా కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి. నార్మల్ కర్రీకి యూస్ చేసేవన్నీ కూడా నార్మల్గా ఉంచేసి ఇలాంటి పోపుల బాక్స్లో నేను ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా తీసి ఉంచానండి. ఎందుకంటే ఎన్వి ఐటమ్స్ అప్పుడు నేను ఉప్పు కారాలు ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. నార్మల్ కర్రీస్ కనుకోండి, నార్మల్గా ఆ డబ్బాతో తీసుకుని అందులో ఉన్న స్పూన్తో వేసేస్తానండి. నాకేమీ అనిపించదు. ఎన్వి అప్పుడు ఆ ఆవిరి ఆ స్పూన్కి పట్టేద్దేమో, అవి మళ్ళీ ఆ స్పూన్ ఆ కారంలో పెడితే మళ్ళీ అదే స్పూన్తో మనకు వేరొక కూరలో కారం వేస్తాం కదా, అంటే నార్మల్ డేస్లో ఉపవాసాల టైంలో నార్మల్ కర్రీస్లో అది ఎన్వి అంటుకుపోద్దేమో అని ఒక ఆలోచనలో ఉంటానండి. ఎందుకు అలా పని ఎక్కువైపోయినట్టుగా అనిపిస్తుంది. ప్లేట్లోకి తీసుకోవటం, అవి మళ్ళీ మిగిలిపోతే కడిగేయటం, అలా ఉప్పు కారం ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి. ఇంక ఈసారి అలా కాదనేసి ఎన్వికి ప్రత్యేకంగా ఇలా ఒక బాక్స్ పెట్టేశానండి. ఎందుకంటే ఇంక అందులో స్పూన్ అందులో పెట్టేసినప్పటికీ కూడా మనకి ఇబ్బంది ఉండదు కదా, అది ఎన్వికే యూజ్ చేస్తాను. ఎప్పుడు వండినా ఎన్వి కర్రీస్కి ఆ ఉప్పు కారాలు వేస్ట్ కూడా అవ్వవు కదా అన్నట్టుగా.
ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో షూట్ చేశానండి. అంటే ఇంకా టూ డేస్లో నెల పడతారు అనగా షూట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా క్లీనింగ్ ముందుగానే స్టార్ట్ చేశానండి. అంటే ఇలా కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేసేసినట్లయితే తెలియకుండానే ఒక్కొక్క వన్ అవర్ ఒక్కొక్క పని కేటాయించుకుంటే ఇంకా దులుపు కొంచెం సింపుల్గా అవుతుంది కదా. అన్నీ ఒకేసారి పెట్టేసుకుని ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంకా అవస్థ పడిపోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్క్ చేసినట్లు ఉంటే చేయలేకపోతున్నామండి. సంక్రాంతి అంటేనే మనకి ఒక మూడు నాలుగు రోజులు పండగ చేసుకుంటాము. కానీ సంక్రాంతికి ముప్పై రోజులు హడావిడి చేస్తామండి. ముప్పై రోజుల నుంచి పండగ పనులు చేస్తూనే ఉంటాము. అంటే ఈ దులుపు ఒకటే కాదండి, పండగ పని అంటే హౌస్ క్లీనింగే కాదు కదా. మనం షాపింగ్లకి వెళ్తాము పండగ పేరు చెప్పుకుని, పిండి వంటలు చేసుకుంటాము పండగ పేరు చెప్పి, ఏది చేసినా పండగ కదా పండగ కదా పండగ కదా అంటూనే ఉంటామండి. కానీ ఇప్పుడు అన్నీ సింపుల్ పనులే మనకి. అంత కష్టపడిపోయి దులుపులు క్లీనింగ్లు ఏమీ ఉండటం లేదండి. మా చిన్నతనంలో అయితే, మా అమ్మాళ్ళ చిన్నతనంలో అయితే మరీ ఇంకా అలుక్కోవటం, మెత్తుకోవటం, గోడలకు సున్నాలు వేసుకోవటం, సున్నాలు ఉడకేసుకోవటం అన్నీ చేసేవారంటండి. సంక్రాంతి ఇంకా నిజం చెప్తున్నాను, నెల రోజులు వాళ్ళకి పండుగ. ఇప్పుడు మనం చేసే పండుగ ఎక్కువ షాపింగ్లు, షికార్లు ఇవి ఎక్కువ చేస్తున్నాం. కానీ అప్పుడు క్లీనింగ్కే ఎక్కువ టైం పట్టేసేదంటండి. నెక్స్ట్ వాళ్ళు సంక్రాంతి పిండి వంటలు వండాలన్నా కూడా అన్నీ వాళ్ళే రోళ్ళకేసి దంచుకోవటం, అంటే అరిసెలు వండుకోవాలన్నా పోటేసుకుని బియ్యం అప్పుడు వండుకునేవారంట. అటుకులు కూడా వాళ్ళే దంచుకునేవారంటండి. కానీ ఇప్పుడు మనకు అన్ని పనులు లేవులే. నిజంగా అన్ని పనులు చేసుకుని సంక్రాంతికి చెయ్యాలంటే మనకి ఇంకా అరవై రోజులున్నా సరిపోదులేండి. ఇప్పుడు సింపుల్గా ఇలా దులుపుకోవటం, ఈ క్లీనింగ్లే మనకి
చాలా రోజులు పడుతున్నాయి. ఒక వారం పది రోజులు ఈ క్లీనింగ్లతోటే ఉంటున్నాము. ఏంటి ఎటువంటి సున్నాలు, ఈ అలుకులు, ఈ మెత్తుకోటలు ఇవి లేకపోయినప్పటికీ కూడాని అలా ఇంకా అవన్నీ ఉంటే మనకి ఇంకా అరవై రోజులైనా సరిపోదేమో అనిపిస్తుందండి ఒక్కొక్కసారి నాకు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా పిండి వంటలు అవి కూడా మనం అయితే చేసుకోము, అమ్మ వాళ్ళు చేసిస్తుంటే తెచ్చుకుంటున్నాం చక్కగా డబ్బాల్లో పెట్టుకుని
తింటున్నాం అంతేనండి. అవి కూడా మనం చెయ్యాలంటే మనకున్న టైం సరిపోదనిపిస్తుంది నాకు. అంటే మనం మెయిన్ ఏంటంటే ఇలాంటి క్లీనింగ్ వాటికి, ఇలాంటి చిన్న చిన్న పనులకి ఎక్కువ టైం కేటాయించేస్తున్నాము. ఇక్కడే అక్కడ సర్దుతాము, అక్కడే ఇక్కడ సర్దుతాము, అలా ఇలా చేస్తూ ఉంటాము. వీటి దగ్గరే మనకి టైం వేస్ట్ అవుతుంది.
నెక్స్ట్ ఇంకా టైం వేస్ట్ చేసేది ఏదైనా ఉందంటే షాపింగ్ల పేరు చెప్పండి. ఇంకా ఒక షాపు కాదు కదా, మనం తీసేసుకున్నా తీసుకోకపోయినా, మనకి నచ్చినా నచ్చకపోయినా అన్ని షాపులు చూసేయాలి. ఈ షాప్లో చూస్తాము, నచ్చి నచ్చుతాయి మనకి, ఒకటైనా నచ్చుద్ది కదా. నచ్చాక ఇంకొక షాప్లో ఏముందో చూద్దాంలే, తర్వాత వచ్చి తీసుకుందాంలే అన్నట్టుగా అలా షాపులన్నీ తిరుగుతామండి. మన ఊర్లో షాపింగు, పక్క ఊర్లో షాపింగు, ఆన్లైన్లో షాపింగు అన్నట్టుగా ఇంకా పండక్కి షాపింగ్లే షాపింగ్లు. తీసేవి మూడు డ్రెస్సులు అయినప్పటికీ కూడా ముప్పై రోజులు ఒక పక్క ఈ షాపింగ్లు చేస్తున్నాము ఇప్పుడు. అప్పుడైతే ఇంత షాపింగ్లు కూడా ఉండేది కాదండి. హౌస్ క్లీనింగ్లు, వండుకోవటం, తినటం, ఏదైనా మూటలు అంటే బట్టల మూటలు అతనిలో తీసుకొస్తే ఇంటి దగ్గరే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్లోనే ఏదో వాళ్ళకి నచ్చినవి తీసుకునేవారు. ఇప్పుడు అబ్బాయి మనం చేసే పని తక్కువ హడావిడి ఎక్కువ అన్నట్టుగా చెప్తున్నాను కదండి. మూడు నాలుగు రోజుల పండక్కి ముప్పై రోజులు హడావిడి అని చెప్తే అందులో మనం చేసే పనిలో ఈ షాపింగే ఎక్కువ కేటాయిస్తాం. మళ్ళీ వాటిని కుట్టించుకోవటం, వర్కులు, అమ్మో ఒక్కటి కాదండి.
ఎన్ని పనులున్నా కూడా మనం కుదిరుండం కదా. షాపింగ్కి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అక్కడ ఏ షాప్లో ఏమున్నాయి, ఏం బాగున్నాయి మన ఫ్రెండ్స్కో మన ఇంటి పక్కోళ్ళకో చెప్తాము. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళతో మనం కూడా షాపింగ్లకి వెళ్తాంలేండి. అదొక్క పని వేస్ట్. ఇంకా మన షాపింగ్ అంటే మనమే చేయం కదా, మన పిల్లల షాపింగ్లు, హస్బెండ్ షాపింగ్ అన్నట్టుగా ఇంకా షాపులకే ఎక్కువ తిరుగుతున్నాము.
ఈ సంక్రాంతికి మనమైతే షాపింగ్ ఏది చేయలేదండి. అసలు షాపింగ్ పేరు చెప్పే వెళ్ళలేదు. సో అదేంటో కూడా చెప్తాను. అలాగే క్లీనింగ్ కూడా నేను ముందుగానే స్టార్ట్ చేసేసాను కదా, ధనుర్మాసం స్టార్ట్ చేయకుండానే, నెల పట్టకుండానే. సో ఇంకా ఈ క్లీనింగ్ వరకునే లాస్ట్ అండి ఇది. ఇంకా హాల్ అయితే మీకు చెప్పాను కదా, టీవీ కార్నర్ క్లీన్ చేశానని ముందు వీడియోలో. ఇంకా నెక్స్ట్ ఇంకొక హాల్ కూడా కొంచెం ఒక ర్యాక్ అయితే క్లీన్ చేశానండి. ఇంకా అసలు ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటివరకు ఇంకా క్లీనింగే చేయలేదు. ఇంకా సంక్రాంతి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాం అనుకోండి. ఇంక ఈ సంవత్సరం క్లీనింగ్ చేయబుద్దే లేదు, షాపింగ్లకి వెళ్ళబుద్దే లేదు. నిజంగా ఈ క్లీనింగ్ ఏ టైంలో స్టార్ట్ చేశానో కానీ మొత్తం క్లీన్ చేయటమే మానేశాను. ఫస్ట్ నుంచి అన్నీ చేసుకుందాము, ఇంకా సంక్రాంతి దగ్గరకు వచ్చే కొలది ఫ్రీ అయ్యి కొంచెం షాపింగ్లు ఇలా వెళ్తాం కదా, ఇంకా అవన్నీ కుట్టుకోవటం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫ్ర కొంచెం ప్రశాంతంగా చేసుకుందాము, అడావిడి అడావిడిగా ఇంకా కంగారు కంగారుగా కాకుండా అన్నట్టుగా అన్నీ ముందుగా ప్లాన్ చేసుకున్నాము. వాళ్ళు ఏంటో తెలియదు కానీ ఇంకా షా ఒకటే షాపింగ్లు అండి, షాపింగ్లు లేవు, దులుపులు లేవు, ఏమీ లేవు, ఇవే మొత్తం క్లీనింగ్ అయితే. సో ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతికి ప్రతి ఒక్కటి కూడా నీట్గా క్లీన్ చేసేస్తారండి. అంటే ఇలాంటి పోపుల బాక్సులు, ఉప్పు కారాలు ఇవన్నీ కూడా వేరొక వాటిలోకి తీసేసుకుని మొత్తం అన్నీ కూడా తోమి పెట్టేస్తారు.
సో నేనైతే ఎప్పుడు అలా తోమి పెట్టనండి. ఎందుకంటే నేను ప్రతి మంత్ క్లీన్ చేసేస్తూ ఉంటాను. అంటే ఏది అయిపోతే అది ప్రతిదీ ఎప్పుడు తోమి పెట్టేస్తూ ఉంటానండి. దానివల్ల ఎప్పుడు కూడా పండక్కి శ్రావణానికి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేయాలని ఒక సిస్టమ్ అయితే పెట్టుకోలేదు. సో ఏ ఏది అయిపోతే అది ఆ మంత్లో ఖాళీ చేస్తాం కదా, అప్పుడు క్లీన్ చేసేస్తాను. అంటే ఇప్పుడు సాల్ట్ ఉందనుకోండి, మనకు కొంచెం ఎక్కువ యూస్ చేస్తాము. టీ పొడి ఇలాంటివి మనకి మంత్లో టూ టైమ్స్ అవుతూనే ఉంటాయి. ఆ డబ్బాలు ఆ టూ టైమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే వేరొక ప్యాకెట్ చింపి అయితే వేసానండి. అవి నీట్గా తోమి పెట్టేసుకుని ఆ తర్వాత వాటిలో మళ్ళీ నింపుకుంటాను. అలాగే ఉప్పు, పసుపు, కారం ఏదైనా సరే అయిపోయిన బాక్స్ అల్లా తోముతూ ఉంటానండి. అందుకే ఎప్పుడు నీట్గానే ఉంటాయి. కొంతమంది అలా తోమరంట. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే సంక్రాంతికి, నెక్స్ట్ ఇంకోటి శ్రావణానికి డీప్ క్లీనింగ్ అనేసి మొత్తం వాటిలో ఉన్నవన్నీ తీసి పేపర్ల మీద వేసి అన్నీ తోముతారు. నేను అలా అయితే అంత డీప్ క్లీనింగ్ చేయనండి. ఎందుకంటే నాకు కొన్ని కొన్ని వన్ వీక్కి టూ వీక్స్ అయిపోతూ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేస్తూనే ఉంటాను. అందుకే ఎప్పుడు నీట్గా ఉంటాయి. సో అందుకే నార్మల్ క్లాత్కి కొంచెం సర్ఫ్ లిక్విడ్ వేసేసి అది ముంచి పైన డబ్బాల మూతల వరకు లిక్విడ్తో తుడిచేసి మళ్ళీ నార్మల్ క్లాత్ అయితే తుడిచేసానండి. ఇంకా న్యూస్ పేపర్ వేసేసి ఎక్కడ డబ్బాలు అక్కడైతే సర్ది పెట్టేస్తున్నాను. ఇంక కిచెన్ ఈ ర్యాక్ ఏంటంటే డైలీ తీసి యూస్ చేస్తూ ఉంటాను కదా, నీట్గానే ఉంటాయి. ఎందుకంటే ఎక్కడే అక్కడే ఇంక వీటికి కబోర్డ్స్ లేకపోవటం వల్ల కొంచెం ఆవిరి పట్టేస్తూ ఉంటాయండి. అందుకనేసి నార్మల్గా కూడా నేను సర్ఫ్ క్లాత్ ముంచి కొన్ని కొన్ని తుడుస్తూ ఉంటాను అనమాట. అంటే చింతపండు ఇలాంటివి త్వరగా అయిపోవు కదా, అలాంటి డబ్బాలు ఒక నెలకు ఒకసారి లేకపోతే మూడు వారాలకు ఒకసారి అలా తుడుస్తూ ఉంటాను అనమాట. ఈ ఉప్పులు కారాలు ఇలాంటివి అయితే నిత్యం యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం త్వరగా అవుతాయి. చింతపండు ఇలాంటివి ఏమో కొంచెం పెద్ద పెద్ద డబ్బాలు కదండి, నిత్యం యూజ్ చేసినప్పటికీ కూడా కొంచెం త్వరగా అవ్వవు కాబట్టి అలా కందిపప్పు ఇలాంటివన్నీ కూడా తుడుస్తూ ఉంటాను అనమాట. అదే డబ్బాలు, పప్పు అంటే మళ్ళీ పప్పు తుడుస్తాను అనుకోకండి. సో మొత్తం ఈ ర్యాక్ అంతా కూడా సర్ది పెట్టేశాను. ఇవి సర్దిన టూ డేస్ ఇంకెంత నీట్గా ఉంటాయోనండి. అబ్బాయి ఎంత బాగుందో కిచెన్ అనిపిస్తుంది కదా దులిపినప్పుడు, ఏవైనా సర్దినప్పుడు. సో తర్వాత మళ్ళీ మామూలేనండి, ఏదో ఎవరి డోలు సన్నాయించుకాళ్ళు వెళ్ళాలి అన్నట్టుగా ఇంకా మార్నింగే వంట స్టార్ట్ చేసామంటే ఇక్కడే అక్కడ అక్కడే ఇక్కడ తీసి పెట్టేస్తూ ఉంటాము కంగారు కంగారుగా మార్నింగ్ క్యారేజీలు కట్టాలి కదా. సో మళ్ళీ మామూలేనండి, తర్వాత సర్దుతాము. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. డైలీ కూడా ఇంతే అందంగా సర్దుదామంటే అస్సలు అవ్వదు. నెక్స్ట్ ఇలాంటి పాల అట్టపెట్టెలో నేనైతే ఆయిల్ డబ్బాలు ఇలాగా చాకులు ఇవన్నీ వేసి పెట్టానండి. సో ఇంకా అట్టపెట్టి బాగాలేదు కదా అని తీసేసి నా దగ్గర ఇది బాక్స్ ఒకటి ఉంది. అంటే ఇందులో నాలుగు ఏవో గాజు డబ్బాలు ఉండి దీనికి క్యాప్ ఉంటుంది అనుకుంటాను, అవి ఎక్కడున్నాయో గుర్తులేదు కానీ ఇదైతే దొరికింది బాక్సు. సో ఇందులో అయితే నేను ఈ ఆయిల్ పెట్టేస్తున్నాను. అలాగే ఇంకా చాక్స్ ఇవన్నీ వేసింది కూడా డబ్బా ఇందులో అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఇందులో ఒక హనీ బాటిల్, నెక్స్ట్ నేను అట్లకి వేయడానికి హనీ బాటిల్లో ఆయిల్ అయితే వేసాను. సో ఇదే ఇంక ఇవన్నీ కూడా ఇందులో పెట్టేస్తే కిచెన్ పక్కన చూడడానికి నీట్గా ఉంటుంది కదా. ఇన్ని రోజులు ఏంటంటే ఈ అట్టపెట్టికి ఏదైనా డెకరేషన్ చేసి పెయింటింగ్లా వేద్దాం కదా అనుకున్నాను. అంటే ఇప్పుడు పేపర్ కా ఏదైనా ఒక వైట్ పేపర్ అంటించేసి దానికి కలర్ వేసి దాని మీద
ఏదైనా ముగ్గులు టైప్ పెడుతున్నారు కదా, మెలుకులు ముగ్గులు అలా పెడదామనుకున్నాను. కానీ ఇంకెందుకో ఈ అట్టపెట్టి నాకు నచ్చలేదండి. ఇంక అంత దీనికి డెకరేషన్ చేయవలసిన అవసరం లేదు, మన దగ్గర ఇది ఉంది కదా అనేసి ఇంక ఈ ప్లాస్టిక్ బుట్ట లాంటిది ఉంటే ఇంక ఇందులో అయితే పెట్టేశాను. బాగుంది కదా ఇది కూడా చూడడానికి నీట్గా. ఇంక ఇందులోనే ఇక్కడ నువ్వుల నూనె కూడా పెడదామనుకున్నాను కానీ ఇంకా పట్టడం లేదండి. సో పెట్టాను కానీ ఎందుకో నాకు అంత నచ్చలేదు. ఇంకా ఆయిల్ డబ్బా, తేనె, నెక్స్ట్ ఇంకా అట్లకి వేసుకోవడానికి ఇంకొక తేనె డబ్బాలో ఆయిల్ వేసానని చెప్పాను కదా, అలా ఉంచేసాను. నెక్స్ట్ ఇవి ఉప్పు కారాలు ఈ పక్కన అయితే పెట్టాను ఎన్వి ఐటమ్స్కి. ఇవేమో గరం పోపుల డబ్బా. నెక్స్ట్ ఇక్కడ వెల్లుల్లిపాయలు, మిక్సీ గిన్నె, నెక్స్ట్ స్టీల్వి కొన్ని ఉంటే అవి ఇక్కడ పెట్టాను. ఎందుకంటే ఇటు పక్క శుభ్రం ఆవిరి కట్టేస్తుందండి, జిడ్డు పట్టేస్తున్నాయి ఏం పట్ పెట్టినా కూడాని. అందుకనేసి స్టీల్ అనుకోండి డైలీ ఏదో టైంలో తీస్తాను, లేకపోతే టూ డేస్కి ఒకసారి అని స్టీల్ ఐటమ్స్ అన్నీ తీస్తాను కదా. ఇంకా తీసి ఏదైనా యూస్ చేసి తోమ పెట్టడం వల్ల అంత జిడ్డు ఉండవు కదా, మిగతా ఏం పెట్టినా కూడా జిడ్డు అనేసి. ఇంక ఇది మీకు చెప్పాను కదా చాక్స్ ఇవన్నీ పెట్టాను అనేసి. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయ్యాక ఇంకా అంట్లు కూడా అన్నీ తోమ పెట్టేశానండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ అయితే వేసాను. మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయలేదు కదా, ఫ్రై చేసినప్పుడే షూట్ చేశాను కదా. ఆ ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ తోమ పెట్టేశాను. ఇంకా నిత్యం యూజ్ చేసేవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ పప్పులు ఉప్పులు అన్నీ ఇలా పెట్టాను కదా. అలాగే ఇక్కడ వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కడుగుతున్నప్పుడు ఈ మా ఈ బుట్టలు అయితే వేస్తానండి. ఈ బుట్ట అయితే ఈ వాటర్ ప్యూరిట్ పైన పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ ఇలా సర్ది పెట్టాను. ఎగ్ బాయిల్ చేసుకునేది ఇదైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. మొన్న అత్తయ్య గారు వచ్చినప్పుడు మునగాకు పొడి చేశారు. ఆ మునగాకు పొడి అవి వెనకాల నల్ల పచ్చడి అంటాం కదండి, ఉసిరికాయ ముక్కల పచ్చడి అది మాట. ఇది వచ్చేసి అమ్మ ఇచ్చింది మునగాకు పొడేనండి. అంటే మునగాకు నీడని ఎండబెట్టేసి పొడి చేశారు. మేము హాట్ వాటర్ తాగుతాం కదా మార్నింగ్ టైంలో, ఆ వాటర్లో వేసుకుంటాననేసి అమ్మ అయితే ఆ పొడి చేసి ఇచ్చింది. ఫైనల్గా కిచెన్ అయితే ఈ విధంగా సర్దానండి. కేవలం టూ అవర్స్ పట్టింది. అది కూడా కొంచెం వీడియో షూట్ చేస్తూ తీసి అదే సర్ది పెట్టిన వాళ్ళు టూ అవర్స్ పట్టింది, లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోతుందండి. సో ఇంత నీట్గా సర్దుకున్నాను కదా, నాకే భలే నచ్చేసింది ఎంత నీట్గా ఉందా అనేసి. ఈ ముచ్చట టూ త్రీ డేస్ వెళ్ళండి, మళ్ళీ అవి తీసి పెట్టి అటు ఇటు చేస్తాం. అంటే సేమ్ ప్లేస్లో పెట్టినప్పటికీ ఆ పేపర్లో ఒక్కొక్కసారి వెనక్కి వెళ్ళిపోయినట్టు అలా ఇలా అవుతాయి కదా. సో అలాగే కిచెన్కి పక్కన కూడా ఒక కార్నర్ ఉంటుంది. ఇది కూడా ముందు రోజే సర్ది పెట్టేశాను. ముందు రోజు ఒక వంట చేస్తూనే ఈ కార్నర్ అయితే సర్దేశాను. ఇందులో పెద్ద క్లీనింగ్లు ఏమీ ఉండవండి, ఎక్కడ తీసినా అక్కడే తుడిచేసి న్యూస్ పేపర్ అయితే వేసి పెట్టేశాను. ఈ బాటిల్లో ఏంటనుకుంటున్నారు, పెసలండి. అమ్మ అయితే పెసలు ఇచ్చింది పెసరట్లకి. నేను డీమార్ట్లో కొనుక్కునేదాన్ని పెసలు, అంతగా బాగుంటలేదంటే అమ్మ అయితే పండిన ఉంటాయి కదా పెసలు, అవి అయితే ఇచ్చిందన్నమాట. సో అందులో మినువులు కొంచెం కలిసాయి, అక్కడక్కడ బ్లాక్గా ఉన్నాయి కదా. కానీ ఆ పెసలు నార్మల్గా నేను డబ్బాలో వేసి పెడితే పురుగు పట్టేసేదండి, ముట్టు పురుగు పట్టేసి పెసలు పాడైపోయాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే నాకు ఎందుకో అంత టేస్ట్ అనిపించే కాదు వండినప్పుడు, అదే అట్లు వేసుకున్నప్పుడు. అమ్మ చెప్పింది ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ డ్రింక్ బాటిల్ ఉంటాయి కదా, వాటిల్లో పెసలు వేసి స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు పెసరు పెసలకి పురుగు పట్టదంటండి. అసలు పెసలు అన్నవి పాడవ్వంట. సో అలా అనేసి అమ్మ నాకు ఈ two thousand twenty five May నెలలో మేము నిల్వకి పప్పులు చేసుకుంటాం కదా, అప్పుడు ఇచ్చిన పెసలండి. సో ఇప్పటికైతే ఇంత కూడా పాడవలేదు, ఎంత బాగున్నాయో ఈ బాటిల్లో వేసి పెడితే. అలాగే ఇంకా అటుకులు, వడియాలు, నెక్స్ట్ ఇవి వచ్చేసి పిండి వడియాలు, ఇంక ఇడ్లీ నూక, నెక్స్ట్ తాటి బెల్లం, నువ్వుల నూనె, ఇంకా పసుపు అవన్నీ ఆ ర్యాక్లో అలా సర్ది పెట్టేశాను. అవి వచ్చేసి కవర్స్ అండి. మంచి కవర్స్ అంటే కొన్ని కొన్ని తెచ్చుకున్నప్పుడు బాగున్న కవర్స్ వస్తాయి కదా, అవన్నీ ఇందులో స్టోర్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కవర్స్ అన్నీ తీసుకువెళ్తాను, తెలియనిది ఏముంది, ఏమైనా తీసుకురావడానికి అయితే మనకి డబ్బాల్లో బాక్సుల్లో కంటే కూడా కొన్ని కొన్ని కవర్లో వేసి తెచ్చుకుంటాం కదా, అందుకు. నెక్స్ట్ ఇంకా కుక్కర్స్ అన్నీ కూడా ఈ విధంగా కింద ర్యాక్లో పెట్టేశానండి. సో ఇంకా అలాగే ఇది వచ్చేసి యాలకుల పొడి, నెక్స్ట్ ఇవి పాల కుక్కర్ ఉంది కదా, ఇవన్నీ ఇలా పెట్టేశాను. ఇంక ఈ అసలు ఈ ర్యాక్లో అసలు గత్రవ్వండి, అసలు ఎటువంటి దుమ్ము కానీ ఏం పట్టవు. ఎందుకంటే ఇందులో ఉత్తుత్తే తీసి పెట్టి ఉండవు, డోర్స్ అసలు ఓపెన్ చేయం కాబట్టి ఎలా సర్దినవి అలాగే ఉంటాయి. సో ఇక్కడ ఒక బుక్కు పెన్ను పెడతాను, ఎప్పుడైనా కిచెన్లో ఏమైనా అయిపోతే డీమార్ట్కి వెళ్ళే ముందు రాసుకోవడానికి గుర్తుగా ఉంటాయి కదా అన్నట్టుగా. సో ఇంక ఇందులో సర్దేసేదంత ఏమీ ఉండదండి. వేటికవి ఇలా నీట్గా నాలుగైదు డబ్బాలు ఉంటాయి కదా, వాటిని చక్కగా తీసేసి న్యూస్ పేపర్ వేసి పెట్టేస్తాను. ఇంకా అవి ఆవిరి పట్టేస్తాయి, జిడ్డు పట్టేస్తాయని కూడా ఉండదండి, చాలా నీట్గానే ఉంటాయి. సో అలాగే ఇవన్నీ కూడా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఈ బాక్స్లో అయితే వేసి ఉంచాను. వేటికవి కొన్ని కొన్నిగా తీసుకుంటాను, మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా ప్యాకెట్స్ తోటి. సో అలాగే ఇక్కడ వచ్చేసి అమౌంట్ అండి, ఏవైనా కూరగాయలు, పువ్వులు ఇలాంటివి ఆకుకూరలు వస్తూ ఉంటాయి కదా కిందకి ఒక్కొక్కసారి, వాటి కోసమని యూజ్ చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా చూసారు కదండి, కిచెన్ అయితే ఈ విధంగా క్లీన్ చేశాను. ఏదో నాకు వచ్చినట్టుగా మనం పనంతా కూడా ఒకేసారి పెట్టేసుకోకుండా డైలీ ఒక టూ త్రీ అవర్స్ ఇలాగా కేటాయించామంటే ఇంక అసలు వర్క్ చేసినట్టు ఉండదండి, చాలా సింపుల్గా అయిపోద్ది. ఏదో ఆడుతూ పడుతూ పనిచేసామంటారు కదా, ఆ విధంగా వర్క్ అయితే చేసేయచ్చండి. అలా కాకుండా మొత్తం అన్నీ కూడా ఒకే రోజు చేయాలంటే చాలా కష్టమైపోద్ది. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.